హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారండి? నేను బాగున్నానండి. ఈరోజు కారం బూందీ అండి. కారం బూందీ కావాల్సిన సామాన్లు ముందుగా శనగపిండి, వరిపిండి, అలాగే పల్లీలు, కరివేపాకు, కారం, సాల్ట్ అండి. ముందుగా మూడు గ్లాసుల శనగపిండికి ఒక గ్లాసు వరిపిండి వేసి చిన్న సాల్ట్ వేసి ఇగోండి ఇలా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. నూనె మరిగిన తర్వాత ఇలాగ నూనెలో ఈ గరిటతో ఇలాగ వేసుకోవాలి చక్కగా. ఇది వేసిన తర్వాత అలాగ చుట్టూ కళాయి చుట్టూ వచ్చినంత వరకే మనం అంచులు కంటినంత వరకు వేసుకోవాలి. మధ్యలో ఖాళీ కనిపిస్తుంది, ఆ ఖాళీ ఉన్నంత వరకు మాత్రమే ఆపేయాలి ఇకను అండి. ఇదిగోండి కళాయికి ఎంత కనిపించినంత వరకే పైన వేసుకోవాలి, లేదంటే ముద్దలు ముద్దలుగా అయిపోతుంది. ఇదిగోండి ఇలాగా కొంచెం మరీ ఎక్కువగా వేపించుకోకూడదు, కొంచెం కలర్ చే చేంజ్ అయినంత వరకు ఇలాగా ఈ కలర్లు ఉంటే సరిపోద్ది. మనం మళ్ళీ పల్లీలు ఇదిగోండి పల్లీలు వేసుకొని పలుకులు పలుకులు వేపుకొని ఇలాగా వేసుకొని కరివేపాకు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. మెజర్మెంట్స్ చేస్తే మట్టుగా చాలా బాగుంటుంది. కిందని స్వామీలు అడిగారండి, ఆర్డర్ వచ్చింది కాబట్టి చేశానండి. అమ్మ వచ్చి నాకు సా హెల్ప్ చేసింది. ఇవే కాకుండా రెండు మూడు స్నాక్స్ కూడా అడిగారు. ఇదిగోండి కారము కొంచెం సాల్ట్ వేసుకొని ధనియాల పౌడరు, జీరా పౌడరు కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది మసాలా. నేను కాకపోతే మసాలా కారం వేసాను, మసాలా కారం. ఇగోండి ఇలా చేశాను ప్యాకింగ్లు. ఇదిగోండి ప్యాకింగ్లు, సేగడియాలు, స్నాక్స్ స్వామీలు కండి వెళ్తున్నారు అడిగారు. ఇక్కడ మా వీధిలో పదమూడు మంది స్వామీలు ఉన్నారు, శబరిమల వెళ్తున్నారు. ఓకేనండి, బాయ్ అండి, thank you అండి.